Janasena పార్టీ మా అధ్యక్షుడు Pawan Kalyan గారు రెండు వేల పద్నాలుగులో స్థాపించి దశాబ్ద కాలం సుదీర్ఘ పోరాటం.
సురేష్, అనవసరంగా పేర్లు ఉపయోగించబాకండి, వర్క్ చేసే వాళ్ళకి తెలుస్తుంది.
నిజంగా ఆయన ఎంత ప్రజల పక్షాన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎంత పోరాడాడో మనం చూస్తూ ఉన్నాం.
ఏమనుంటే చేస్తారు కదా చెప్తే.
గత ఐదు సంవత్సరాలు అయితే మరీ దారుణంగా ఆయన ఫ్యామిలీ మెంబర్స్ని తిడతాం, ఆయన పర్సనల్ లైఫ్ని డిస్టర్బ్ చేయడం, అంటే రకరకాలుగా ఆయన సినిమాను కూడా అస్తవ్యస్తం చేసిన పరిస్థితి గత ఐదు సంవత్సరాలు మనం చూసాం. ఈ దశాబ్దకాల పోరాటం తర్వాత రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా Janasena పార్టీ ఒక అధికారంలో భాగస్వామ్యం పొందే పరిస్థితి ఈ రోజున Pawan Kalyan గారి పోరాటం ఈరోజు మనం చూసాం.
సురేష్, తర్వాత మొత్తం క్లియర్ చేసేసి బార్గెట్ లాక్ చేసేసేయండి. వర్కర్స్ తప్పితే ఇంకెవరు లోపల రావడానికి వీల్లేదు. టోటల్ మ్యాటింగ్ ఉంది, చాలా వర్క్ ఉంది ఇక్కడ.
దానికి అనుగుణంగానే ఈ రోజున Janasena పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, వీర మహిళలంతా కూడా ఒక పండగ వాతావరణం లాగా మనం చేయాలి అని Pawan Kalyan గారిని జనరల్గా మనం చూస్తూ ఉంటాం. Pawan Kalyan గారికి ఇవంటి ఇవన్నీ ఇష్టం ఉండదు. సినిమా హిట్ అయినా కూడా ఆయన వేడుకలు దూరంగా ఉంటారు. అలాంటిది మేము అడిగిందే తడవుగా, మా కేడర్ అంతా మేము అడిగిన తడవుగా ఒకటి గుర్తుంచుకోండి, మనం భద్రత ముఖ్యం, వచ్చిన వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి, అవన్నీ కరెక్ట్ అయితే మనం చేద్దాము అని ఒక దీని మీద ఆయన చేసినప్పుడు నిజంగా ఆయన ప్రజల పక్షాన, రాష్ట్రం పక్షాన ఎంత మా బాధ్యత ఉందనేది మనం చూస్తా ఉన్నాం.
నేను పైన చైర్ ఉంది చూడు, ఆ చైర్ తీసి అక్కడ నుంచి.
దానికి అనుగుణంగానే ఒక ప్రతిష్టాత్మకంగా Janasena పార్టీ ఆవిర్భావ సభని ఈరోజు చేస్తాం.